Hello friends, welcome to Muralikrishna Agriculture Support. ఈరోజు మనము ముఖ్యంగా ఈ కర్బూజా పుచ్చకాయ పంటలో ఈ 2-3 సంవత్సరాల నుంచి కొత్తగా అనేది తెగులు అనేది కొత్తగా ఎక్కువ వస్తుంది. ఆ తెగులుకి మనము దాన్ని స్టంబ్లైట్ అంటాము, తీగ పగలడం అంటాము. ఇవి ఈ రోగానికి ఏమేమి వాడతారు అనేది మార్కెట్లో చాలా వరకు ఉన్నాయి. ఈ విధంగా తీగ పగులుతూ ఉంది. ఇక్కడ గమనించినట్లయితే మనం చూస్తున్నాం కదండి. ఇది ఈ పుచ్చకాయ మనం మాట్లాడుకున్నట్లయితే ఎక్కువ వచ్చి మన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ ఈ రాష్ట్రాల్లో ఎక్కువ వేస్తారు. ఈ తెగులుకి మార్కెట్లో చాలా మందులు అనేది ఉన్నాయి. అవైతే చాలా వరకు వర్క్ అనేది చాలా తక్కువే అనేది చెప్పవచ్చు. ఇప్పుడు మనము ఈ తీగ పగులుకి స్టెమ్ లైట్కి మనము కాంబినేషన్ అనేది సెట్ చేసాము. మార్కెట్లో అయితే చాలా వరకు మంచిగా ఉంది, రిజల్ట్ అయితే సూపర్గా ఉంది. అదే కాంబినేషన్ అండి సింజెంటా వారి యాంప్లిగో. ఎందుకంటే ఈ స్టేజ్లో ఎక్కువ వస్తూ ఉంటుంది, 30 నుంచి 40 రోజుల్లో పురుగు ఊజీగా వస్తూ ఉంటుంది. దానికి యాంప్లిగో లీటర్కి హాఫ్ ఎంఎల్, అలాగే ఫోలే గోల్డ్ లీటర్కి 2.5 ఎంఎల్. అదేవిధంగా మీకు ఈ తీగ పగిలేకి ధనుక వారి కాసుబి లీటర్కి 2 ఎంఎల్. అదేవిధంగా పూత పిండి బాగా నిలపడానికి పిఆర్ కంపెనీ వారి రెగ్జోలిన్ లీటర్కి 1 గ్రాము లెక్కన స్ప్రే చేసుకోండి, మీకు అన్నిటికీ పనిచేస్తాయి.